కుత్బుల్లాపూర్ బాలయ్య బస్తీ, గాలిపోచమ్మ బస్తీలో హైడ్రా కూల్చివేతలను ఎంపీ ఈటల రాజేందర్ సందర్శించారు. పేద తట్టుకోలేమని, ఈ చర్యలు బతుకమ్మ పండుగ రోజున జరగడం సరిగ్గా లేదని చెప్పారు. కోపం ఉంటే బ్రోకర్లపై చూపించాలి, పేదవారిపై కాదు. హైడ్రా ప్రతాపం కాకుండా ప్రధాన ప్రాంతాల్లో జరుగుతున్న అక్రమాలపై దృష్టి సారించాలని, పేదలకు న్యాయం జరగాలని ఎంపీ ఈటల హరిస్తూ కోరారు.
తొప్పినట్టు ఎకరాలు ఎకరాలు కబ్జా.
సార్ సార్ కంకర మిషన్ వస్తాం సార్.
అప్పటి నుంచి అటువంటి మీరు రాలేరు. అప్పటి నుంచి ఇన్ని ఇన్ని కంకర మిషన్లు కంకర పట్టినప్పుడు అటువంటి అప్పుడు మీరు రాలేరు.
మేము చచ్చిపోమని చచ్చిపోతాం సార్.
ఇక్కడ ముందుకు పోదాం, వాళ్ళు అట్లా పోతే అట్లా పోవచ్చు. ఆ, పోవచ్చు, నడుచుకుంటూ పోవచ్చు. ఆ, లేదు, కొంచెం దగ్గరే, కొంచెం దగ్గరే, ఒక హాఫ్ కిలోమీటర్.
మారుతారని చెప్పి మేము ఎక్స్పెక్ట్ చేయలే. ఇలా రంగనాథ్ మరి ఎందుకు ఆయన ఆయన ఏం ఆదేశాలు ఇచ్చిండో చేసిండో కానీ ఇవాళ వచ్చి చూడు. ఇవాళ నేను అడుగుతున్నా మీకు దమ్ము ఒకవేళ నిజంగానే కనుక పాత వాళ్ళు కాదు కొత్త వాళ్ళు కూడా వేసుకున్నారు వేసుకుంటారు కావచ్చు. ఇలా ఎంత వేసుకున్నారు? ఇలా హైటెక్ సిటీలో వంద ఎకరాల భూములు కబ్జా పెట్టేవాళ్ళు లేరు. ఇవాళ మీరు శంకర్ హిల్స్ గురించి మాట్లాడుతున్నారు, మూడు వందల నలభై ఎకరాల గురించి. ఇవాళ వంద కోట్లకు ఎకరం విలువైన భూములలో రియల్ ఎస్టేట్ వ్యాపారుల గురించి రోజు పేపర్ రాస్తున్నారు. వాళ్ళ మీద చర్య తీసుకునే దమ్ము మీకు లేదు. నోరు లేని వాళ్ళు కాబట్టి, దిక్కు లేని వాళ్ళు కాబట్టి, పేదరికంలో మగ్గే వాళ్ళు కాబట్టి ఇలా వాళ్ళ గుడిసెలు మాత్రం నువ్వు బుల్డోజర్లు పెట్టి కూలగొడుతున్నావు. ఇది నీకు మంచి జరుగుతుందని చెప్పి అడుగుతున్నాను. చెదరగొట్టోడు పేదవాళ్ళ జీవితాలతో చెలగాట మాట్లాడేవాడు మంచి ఎవరికి మంచి జరగదు. వాళ్ళు చెప్తున్నారు, మా పిల్లలు ఫస్ట్ తరం చదువుకోలేదు సారు, మా తాత చదువుకోలే, మా నాన్న చదువుకోలే, మా పిల్లలు ఇవాళ చదువుకుపోతున్నారు. తీయలేదు. ఆ పిల్లలు చూస్తుంటే దుఃఖం వస్తుంది అసలు. ఆ పిల్లలు కింద కింద పిల్లలు చూస్తే మీరు ఇక్కడ అంటే మాకు వేరే దిక్కులు అంటే కరెంటు లేదు, కరెంటు తీసేసినాం, తాగే నీళ్ళు తీసేసినాను. ఏం ఏంటిది నువ్వు? వీళ్ళు ఎవరు? వీళ్ళు వీళ్ళైనా పరాయి పాకిస్తాన్ వాళ్ళ? వీళ్ళు వీళ్ళైనా బంగ్లాదేశ్ వాళ్ళ? వీళ్ళు భారత మాత బిడ్డలు కాదా? వీళ్ళు తెలంగాణ బిడ్డలు కాదా? వీళ్ళు బతుకు తెరువు కోసం వచ్చిన వాళ్ళు కాదా? ఒకవేళ నీ కుటుంబానికి అది జరిగితే, నా కుటుంబానికి అది జరిగితే.